నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ కొంత గెలిచి కొంత పరువు దక్కించుకోవాలని కూడా ఆ పార్టీ ప్రయత్నం చేస్తుంటే, మరోవైపు స్థానికంగా ఉన్నటువంటి నేతలు కానీ లేకుంటే కార్యకర్తలు కానీ నేతలు కానీ వాళ్ళందరూ కూడా ఇవాళ బీఆర్ఎస్ పరువు తీసే ప్రయత్నమే ఎక్కువ శాతం చేస్తున్నారు. మరీ ముఖ్యంగా మొన్నటి అసెంబ్లీలో ఎన్నికల్లో ఓటమి పాలు చెందిన తర్వాత కేసీఆర్కు ఒక రకంగా బీఆర్ఎస్ పార్టీ తలనొప్పిగానే మారింది. మరీ ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా రాజకీయాలు పెద్ద ఎత్తున ఇవాళ కేసీఆర్కు తలనొప్పిగా మారుతోంది రోజు రోజుకని కూడా ఖచ్చితంగా జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే చెప్పాల్సినటువంటి అవసరమే ఉంది. ఎందుకంటే ఇప్పటికే నేతలందరూ కూడా పార్టీని వీడుతున్నారు. మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, సిట్టింగ్ ఎంపీలు కూడా పార్టీని వీడుతున్నారు. మరోవైపు పార్లమెంట్ ఎన్నికల్లో లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఎవరూ పోటీలో చేసే పరిస్థితి కూడా లేదు. పెద్ద ఎత్తున పోటీ చేయమని కోరుతున్నప్పటికి కూడా పోటీలో నుంచి తప్పుకుంటున్నటువంటి నేపథ్యం చూస్తున్నాం. ఇట్లాంటి సందర్భాల్లోనే కొంత ఖమ్మం పైన కొంత స్పెషల్ ఫోకస్ పెట్టింది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పాలి. ఎందుకంటే అక్కడ ఖమ్మం ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ కంచుకోట, ఖచ్చితంగా గెలిచే సీటు. మరోవైపు ఆ ఉమ్మడి జిల్లాలో పది నియోజకవర్గాలకు గాను ఒక సీటు మాత్రమే బీఆర్ఎస్ గెలిచినటువంటి సందర్భం. ఆ ఒక్క సీటు కూడా తెల్లం వెంకట్రావు భద్రాచలం క్యాండిడేట్ అయితే ఆ భద్రాచలం క్యాండిడేట్ కూడా ఇవాళ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నాను కూడా కుండ బద్దలు కొట్టినటువంటి సందర్భంగా ఇవాళ ఆ ఒక్క ఎమ్మెల్యే కూడా బీఆర్ఎస్ పార్టీకి ఊడిపోతున్నాడని చెప్పాలి. ఇట్లాంటి సందర్భాల్లోనే స్థానికంగా ఉన్నటువంటి క్యాడర్ నుంచి వచ్చినటువంటి ఒక మాట పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీలో కొంత హాట్ టాపిక్గా మారుతోంది, కొంత తీవ్రమైనటువంటి చర్చనీయాంశంగా మారుతుంది. ఖచ్చితంగా ఇట్లాంటి వ్యవహారాలు, ఇట్లాంటి మాటలు ఖచ్చితంగా అధిష్టానం దాని మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది, పోస్ట్ మార్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో కూడా కార్యకర్తలను పట్టించుకోలేదు, ఉద్యమకారులకు దూరమైంది, నేతలకు అపాయింట్మెంట్ ఇవ్వలేదనే ఒక వ్యాఖ్యలు క్యాడర్ నుంచి ఓటమి తర్వాత పోస్ట్ మార్టం చేస్తున్నటువంటి సందర్భంగా బయటకు వచ్చినటువంటి ఒక వాదన. ఈ వాదనని ఖచ్చితంగా నిజంగా ఓటమి ఒప్పుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ యాక్సెప్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అధికార దుర్వినియోగం, అధికార దర్పంతో, కొంత అహంకారంతో ముందుకెళ్ళినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇవాళ స్పష్టంగా ఓటమి పాలైంది. అసలు బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ఓటమి పాలైందో కూడా నేను పూర్తి వివరాలు త్వరలోనే వాళ్ళ ఓటమికి కారణాలు, మరోవైపు వాళ్ళ అహంకారానికి ఉన్నటువంటి కారణాలను కూడా నేను చెప్పే వీడియో ఒకటి చేసే ప్రయత్నం చేస్తా. In depth analysis B R S party ఓటమి మీద కూడా చేసే ప్రయత్నం చేస్తా. అయితే ఈ సందర్భాల్లో ఇవాళ ఖమ్మం రాజకీయాలు ఎందుకు కేసీఆర్ తలనొప్పిగా మారిందని చెప్తున్నానంటే, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నేతలు ఆ సమావేశంలో ఒక రకంగా చెప్పాలంటే నేతల మధ్య కుమ్ములాట పెరుగుతుందని చెప్పాలి. ఆ కుమ్ములాట వల్ల ఇవాళ కేసీఆర్కి తలనొప్పిగా మారినటువంటి నేపథ్యం ఎందుకు జరుగుతోందంటే, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి క్యాడర్లో ఒకరు తాజాగా జరిగినటువంటి ఖమ్మం జిల్లా సమీక్ష సమావేశంలో ఉద్యమకారుల్ని అవమానపరుస్తున్నట్టు కూడా వేదిక ముందు ఆందోళన దిగారు కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నేతలు. అయితే ఇక బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు తాతా మధు పైన కూడా కొంత ఆగ్రహం వ్యక్తం చేసిన వాళ్ళందరూ కూడా. మరోవైపు బొమ్మల రామ్మూర్తి ఖమ్మం జిల్లా పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో దొంగలు ఉన్నారంటూ కూడా ఆయన తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. సో ఖచ్చితంగా దొంగలను పారదోలినప్పుడే ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అంటూ కూడా రామ్మూర్తి షాకింగ్ కామెంట్స్ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పైన చేశారు. ఖచ్చితంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి బాధ్యత ఉంటే, ఖచ్చితంగా ఖమ్మం జిల్లా పైన ఫోకస్ చేస్తే ఆ దొంగలు ఎవరో ట్రేస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది, నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. బయటికి తీసుకొస్తేనే బీఆర్ఎస్ పార్టీ కొంత బతికి బట్టగట్టే అవకాశం ఖమ్మంలో ఉంటుంది. లేదంటే వీళ్ళ ప్రయత్నాలన్నీ కూడా నీరుగారే ప్రయత్నమే జరుగుతుంది. పార్లమెంట్ ఎన్నికల్లో కాదు, మళ్ళీ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ విజయ దుందుబి మోగించడం గ్యారంటీగా చెప్పాలి. సో ఇక ఖమ్మం ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి నామా నాగేశ్వరరావుకు ఇప్పటికే కేసీఆర్ టికెట్ ఫైనల్ చేసినటువంటి సందర్భంగా మరి అటు భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు ఊగిసలాడుతున్నాడు. త్వరలోనే గులాబీ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరబోతున్నట్టు కూడా ఆయన కుండ బద్దలు కొట్టినటువంటి సందర్భంగా మరి సీఎం రేవంత్ రెడ్డిని తెల్లం వెంకట్రావు కలిసినటువంటి సందర్భంలో కూడా ఆయన క్లియర్గా చెప్పాడు, నేను పార్టీలో జాయిన్ అయిపోతానని కూడా. మరి ఇప్పుడు ఆ దొంగలు ఎవరు, మరి నామా నాగేశ్వరరావు వెనకాల ఎవరు ఉన్నారు, ఎందుకు నామా నాగేశ్వరరావుని వాళ్ళ వెనక కిందికి లాగే ప్రయత్నం చేస్తున్నారు? నిజంగానే మరి నిజంగా కాంగ్రెస్ పార్టీలో కాకుండా బీఆర్ఎస్ పార్టీలో దొంగలే కనుక ఉంటే ఖమ్మం జిల్లాలో మరి నామా నాగేశ్వరరావు గెలుపు సాధ్యమా? ఇది ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కొంత లోతుగా విశ్లేషణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దొంగలు ఎవరో నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే మరొకసారి అక్కడ ఖమ్మంలో కాంగ్రెస్ గెలిచే అవకాశమే ఉంటుంది, బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ఓడిపోయే అవకాశం ఉంటుంది. అప్పుడు ఖచ్చితంగా పార్టీ మరింత డీలా పడిపోతుంది, క్యాడర్ కూడా కొంత కాంగ్రెస్ పార్టీకో ఇతర పార్టీకో మారే అవకాశాలు ఉంటాయి. ఇక పూర్తిగా ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ తుడుచుకుపెట్టుకుపోయే ప్రమాదం పొంచి ఉందని చెప్పాలి. For more videos please watch hashtag.